Parvathipuram Manyam జిల్లా ఆరోగ్య కార్యాలయంలో ప్రజా ఆరోగ్యమే ధ్యేయంగా అంకిత భావంతో వైద్య సేవలు అందించాలని, రోగుల పట్ల సేవ దృక్పథంతో మెలగాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కరరావు వైద్యులందరికీ పిలుపునిచ్చారు. Doctor's day సందర్భంగా జిల్లా ఆరోగ్య కార్యాలయంలో ప్రోగ్రాం అధికారులు, కార్యాలయ సిబ్బందితో కలిసి వైద్యులందరికీ Doctor's day శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జిల్లాలో వైద్య సేవల నిర్వహణపై సమీక్షించారు. ఈ సందర్భంగా డాక్టర్ భాస్కరరావు మాట్లాడారు. సమాజంలో వైద్యుని పాత్ర ఎంతో ప్రత్యేకమైందని, ఆవశ్యకమైందని, ప్రజారోగ్య శ్రేయస్సుకు ప్రతి వైద్యాధికారి, వైద్యులు కృషి చేయాలని, తద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడి సామాజిక ప్రగతికి దోహదపడుతుందన్నారు. జిల్లాలో గిరిజన గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవల ఆవశ్యకత చాలా ఉందని, ఇప్పటికే చాలా మంది వైద్యాధికారులు, వైద్యులు కృషి చేస్తున్నారని, ప్రతి ఒక్కరూ ఆ దిశగా అడుగులు వేయాలన్నారు. వైద్య వృత్తుల అంకిత భావంతో పాటు సేవ దృక్పథం అలవర్చుకుంటే ప్రజలకు మెరుగైన వైద్యం అందడమే కాక మనకెంతో సంతృప్తినిస్తుందన్నారు. ప్రజలు సైతం వైద్యుల పట్ల బలమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలని, అటు వైద్యులు ఇటు రోగులు పరస్పరం గౌరవపూర్వకమైన భావన పెంపొందించుకోవాలన్నారు. వైద్యులపైన, ఆసుపత్రులపైన అవాంఛనీయమైన సంఘటన చోటు చేసుకోకుండా రక్షణ చట్టం అమలు విషయాన్ని ప్రభుత్వం మరింత ముందుకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేశారు. సమాజంలో వైద్యుని పాత్ర ఎప్పటికీ ఇనుమడింపజేసి వైద్య సేవలు అందజేయాలని వైద్యులందరికీ హితవు పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రోగ్రాం అధికారులు doctor Jaganmohan, doctor Raghu, doctor Vinod, నేత్ర వైద్య అధికారి నాగేష్ రెడ్డి, కార్యాలయ సూపరింటెండెంట్ కామేశ్వరరావు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఒక ఫ్రెండ్ అనమాట. Doctor's day శుభాకాంక్షలు అంటే అక్కడ నిబద్ధతతో పని చేయలేని వాళ్ళకి లేదన్న ఉద్దేశంతో ఆయన పెట్టుంటాడు. కానీ ఏజెన్సీలో మనకి ఎవరు పని చేసినా ట్రైబల్ ఏరియాలో ఆ డిమార్కేషన్ అనేది ఉండదు. ఎందుకంటే ఇంచుమించుగా అందరూ మీకు తెలుసు. నేను కూడా పెదవలసలోకి వెళ్ళేటప్పటికి మేము నా లైఫ్లో నేను అనుకున్నాను అనమాట, నేను చదువుకునేటప్పుడు ఉన్నంత బెస్ట్ డేస్ ఏమనంటే నేను మెడికల్గా ఉన్న రోజులు నాకు బాగా అనిపించింది. బండి
అది చేసుకోగానే ఆ సాటిస్ఫాక్షన్ ఫీల్ అయితే మాత్రం.
ఇప్పుడు వృత్తిపరంగా అన్యాయం చేయాలని ఏ డాక్టర్ అనుకోడు. అదే నేను అంటాను, చాలామంది ఇప్పుడు కూడా తెలుసుకుంటున్నారో లేదో తెలియదు, వృత్తిలోని నెగ్లిజెన్స్ అనేది డాక్టర్ దగ్గర మాత్రం పక్షపాతం ఉండదు. ఏ డాక్టర్.